పెద్దపల్లి జిల్లాలో చిరుతపులి సంచారం కలకలం రేపుతుంది. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం పిట్టల ఎల్లయ్యపల్లి, మద్దికుంట గ్రామాల శివారులోని కెనాల్ కాలువ నుంచి పిట్టల ఎల్లయ్యపల్లి గ్రామ శివారులోని గుట్ట వరకు చిరుతపులి ఆనవాళ్లు కనబడడంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. రెండు రోజుల క్రితం పొలం పనుల కోసం వెళ్లిన రైతుకు చిరుతపులి కనబడ్డట్టు తెలిపారు. ఈ రోజు ఉదయం పొలం పనులకు వెళ్లిన గ్రామస్తులకు చిరుతపులుల ఆనవాళ్లు కనిపించడంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. గ్రామస్తులు పోలీసులకు, ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించడంతో ఫారెస్ట్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని చిరుత ఆనవాళ్లను పరిశీలిస్తున్నారు. రైతులు అప్రమత్తంగా ఉండాలని, గుంపులు గుంపులుగా వెళ్లాలని సూచించారు.
మొన్న ఇరవై ఒక్క తారీఖు మంగళవారం రోజున నేను కొలనూరుకు కందుల సదాశివ్, దొడ్ల బాపురావు, నేను ముగ్గురం కలిసి కార్లో వెళ్ళి తిరిగి వస్తుండగా గోపురపల్లె ఎడ్ల బండ్ల తోవకు మనం కార్లో వస్తుంటే కనబడడం జరిగింది. ఈరోజు గురువారం గురువారం రోజున మా పిట్టలపల్లె శివారు మన గ్రానైట్ గుట్టకు అడుగులు కనపడడం జరిగింది.
ఇదిగో కెనాల్ కెనాల్.
కెనాల్ పొంటి ఆ గుట్టకు అక్కడే ఉన్ అందులోకే పోయిన మన ఎస్ఐ కానీ మన ఫారెస్ట్ ఆఫీసర్ కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మా పిట్టలపల్లె కానీ గోపురపల్లె కానీ మద్దికుంట కానీ ప్రజలందరూ భయభ్రాంతులకు గురి అవుతున్నారు. కొంత తొందరగా ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చి తొందరగా పట్టుకుంటే మా భయం అనేది కొంచెం తగ్గడానికి తగ్గుముఖం పడుతుంది. బయట తిరగడానికి కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు రైతులు. ఇప్పుడు సీజన్ కాబట్టి నార్లు పోసుకోవడం అటు ఇటు ఉన్నది కాబట్టి బాగా భయభ్రాంతులకు గురవుతున్నారు.